ఒక అమ్మాయిని అలా దారుణంగా కామెంట్లు చేసి ఏడిపిస్తున్నారు. వాళ్ళంతకు వాళ్ళు ఓ హోటల్ పెట్టుకొని నూడిల్స్ అంట, ఇలా ఎగ్ రైస్ ఇలాంటివి చేసుకొని వాళ్ళు బతికే వాళ్ళు. అమ్మాయికి చేసిన ఏదో సోషల్ మీడియాలో బర్రెలక్కగా ఫేమస్ అయిందని ఏదో ఆమె గురించి ఆ వీడియోలు జాబ్ రాలేదని ఆ వీడియోలు చేసింది. దానివల్ల ప్రభుత్వం కేసు వేసింది. ఇంతకుముందు వాళ్ళు కేసు వేసినారని కోర్టులో కానీ వాదించడం జరిగింది. ఇంత దారుణంగా ఒక ఒక అమ్మాయిని అనుకోకుండా క్షమించి ఏదో సర్ది చెప్పి వదిలేకుండా కేసు వేసి కోర్టు వరకు తీసుకెళ్లారు. ఇలాంటిది అన్యాయాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో అమ్మాయి ఎమ్మెల్యేగా పోటీ చేసింది బర్రెలక్క. ఆ అమ్మాయిని ఇప్పుడు కొంతమంది కావాల్సిగానే కొంతమంది ఏడిపించడం జరుగుతోంది. అమ్మాయి తగ్గట్టుగా డిపాజిట్ దక్కించుకుంది. ఐదు వేలకు పైగానే ఆ ఓట్లు రావడం జరిగింది. కొంతమంది అదే పనిగా ఊరు పేరు లేని బర్రెలక్క అని కామెంట్ చేశారని వాళ్ళ మీద కానీ కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వడం కానీ జరిగింది. వాళ్ళ ఫ్యాన్స్ అయినా ఉండొచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు. ఆ అమ్మాయిని మటుకు చాలా దారుణంగా కామెంట్ చేస్తున్నారని ఆ అమ్మాయి బోరున ఏడుస్తోంది. ఆ సంఘటన ఆ సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు రావడం జరుగుతుంది. ఒక ఆడబిడ్డని అంత దారుణంగా మాట్లాడకూడదండి, ఎవరన్నా కానీ కామెంట్ చేయకూడదు. మీ ఇంట్లో ఆడపిల్ల మాత్రమే కదా ఆ అమ్మాయి కానీ నేను ఒక్కసారి ఆలోచించండి. ఆమెకు జరిగిన అన్యాయం కోసానికి యువత యువత కోసరానికి ఉద్యోగాలు నోటీస్ రావడం లేదనే కోసరానికి ఆ అమ్మాయి బర్రెలక్కగా నేను బర్రెలు కాసుకుంటూ డబ్బు సంపాదించుకుంటున్నాను, ఉద్యోగాలు రాలేదు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ఫోలోగా పెట్టేసింది. దాని మాత్రానికి కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు ఆ అమ్మాయి మీద కేసు వేసి పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో ఫుల్గా సపోర్ట్ ఇచ్చింది, గెలవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయికే డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేయడం జరిగింది ఆ బర్రెలక్క శిరీషకి. అలాంటి వాళ్ళు ఐదు వేల మంది పైగా ఓట్లు పడినాయంటే ఒక్క రూపాయి లేకోకుండా ఆ అమ్మాయిని ఎంత ఆ నియోజకవర్గంలో ఆ మార్పు తీసుకొచ్చిందో చూడండి. ఐదు వేల చిల్లర పైగా అంతమందిని ఒక రూపాయి డబ్బు లేకోకుండా స్వయంగా స్వచ్ఛందంగా ఓట్లు పడిండేదంటే ఆ అమ్మాయికి పడినాయి. మిగతా వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రతి ఒక్కరూ డబ్బులు ఇచ్చే వేయించుకున్నారని తెలుసు, డబ్బులు పంచడం తెలుసు, ప్రతి ఒక్కరూ పెట్టుతున్నారు. పర్సుల్లో పర్సుల్లో పాంప్లెట్ పాంప్లెట్ లోపల డబ్బులు ఇవ్వడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ అమ్మాయి ఒక్క రూపాయి ఇవ్వకోకుండా ఆ అమ్మాయికే హెల్ప్ చేశారు. ఎక్కడెక్కడి నుంటినో వచ్చి వేరే రాష్ట్రాల వాళ్ళు కానీ ఆ అమ్మాయికి సపోర్ట్గా డబ్బులు ఇచ్చి సపోర్ట్గా నిలవడం జరిగింది. అలాంటి అమ్మాయిని ఇంత దారుణంగా ఏడిపియద్దండి. మీ ఇంటి ఆడపడుచు అనుకోండి, ప్లీజ్. అలాంటి కామెంట్ చేయకండి. ఆ అమ్మాయి కుటుంబాలు వాళ్ళు మొన్న ఫ్యామిలీ కూర్చొని ఆ అమ్మాయి లైవ్ పెట్టింది. మా బాధ లేదు, మా కష్టాలు ఏందో, మా ఫ్యామిలీ విషయాల గురించి మీరేంది మాట్లాడేది? వాళ్ళ పొట్ట కోసడానికి వాళ్ళు ఏదో ఓట్లు పెట్టుకొని జరుపుకుంటున్నారు. ఎగ్ రైసు, ఆ నూడిల్స్, కబాబు ఇలాంటివి అమ్ముకొని బతికే వాళ్ళు హోటళ్ళు పెట్టుకొని మీరు అట్లాంటి వాళ్ళ మీద, అదే ఒక పెద్ద రాజకీయ నాయకుడు, పెద్ద సెలబ్రిటీ వాళ్ళని మీరు ట్రోలింగ్ చేయగలరా? అలాంటి బ్యాడ్ కామెంట్లు పెట్టగలరా? ఏ దానికైనా కానీ వాళ్ళు ఏమీ చేయలేరని, వాళ్ళు ఏమీ సాధి చేయలేరనే కదా మీరు ఇంతగా రెచ్చిపోయి ఆ మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉండేది ఆ అమ్మాయి మీద. అమ్మాయి బోర్ అని ఏడుస్తోంది. ఒక్కరోజు కానీ అంత టార్గెట్ చేయడము మంచిది పద్ధతి కాదు. మన మనం ఇండియాలో ఉన్నాము, ఆడవాళ్ళని గౌరవిస్తాం మనం, పరాయి స్త్రీల వాళ్ళని. అలాంటి వాళ్ళు మనము ఇలా కామెంట్ చేసి ఏడిపియొద్దండి ప్లీజ్. అందరికీ నేను సపో అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ కామెంట్ చేయొద్దండి. మీ ఇంట్లో ఆడబిడ్డని మీరు ఏడిపిస్తే ఎవరైనా మీరు ఉండగలరా? మీ ఇంట్లో ఆడబిడ్డ మాత్రమే కదా అమ్మాయిగా నేను.
ఆ ఆ ధైర్యం, ఆ తెగింపు మీలో ఎవరికి లేదు. ఆ అమ్మాయికి వచ్చింది, ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా నిలబడింది. ఆ అమ్మాయికి సపోర్ట్గా చాలామంది నిలబడారు. డబ్బులు పంచలేదు కాబట్టి ఆ అమ్మాయి కానీ డబ్బులు పంచి నింటినే గెలిచిందేమో. ఒక్క రూపాయి కానీ ఆశించకుండా అంతమంది ఆ అమ్మాయి వెనకలు ఉన్నారంటే చూసుకోండి. ఒక్క రూపాయి కానీ ఆశించుకోకుండా నిజాయితీగా ఐదు వేల మంది పైగానే ఆ అమ్మాయి వెన్నంటుకుండారు. ఇంకా బయట అక్కడ ఓటు హక్కు ఉండే వాళ్ళే, ఓటు హక్కు లేకుండా సపోర్ట్ ఉండేవాళ్ళు కొన్ని వేల మంది ఉండారు. ఎందుకంటే ఎవరైనా కానీ నీలో నీలో లేని తెగింపు ఆ అమ్మాయిలో ఉంది. అందరూ ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద వాళ్ళగానే వచ్చి ఆ అమ్మాయిని నువ్వు మంచి డిసిషన్ తీసుకున్నావమ్మా, నువ్వు ఎవరు చేయలేని పని నువ్వు చేసావు అని పెద్ద పెద్ద Telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉండే రాజకీయ నాయకులు కానీ పెద్ద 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 డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళందరూ ఆ అమ్మాయికి సపోర్ట్గా నిలవడం జరిగింది. ఎందుకంటే ఎవరు సామాన్యులు డిసిషన్ ఎలక్షన్ అంటేనే భయపడేవాళ్ళు. అలాంటి అమ్మ ఒక ఆడబిడ్డ అనేది అంతగా డిసిషన్ తీసుకొని గట్టిగా పోయి పోటీ చేసింది. ఆయమ్మ ఇప్పుడు ఓడిపోయినా కానీ ఆ అమ్మాయి గెలిచినట్లే Telangana లో. ఇప్పటికే ఆయమ్మ గెలిచినట్లే శిరీష బర్రెలక్క. ఇప్పటికి కానీ మీరు వదులుతున్నారా? ప్లీజ్ ప్రతి ఒక్కరు మీరు మీరు సపోర్ట్ చేయొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. ఆ బ్యాడ్ కామెంట్లు అనేది వాళ్ళు చేయకండి. పర్సనల్ విషయాల్లోకి ఎవరు అవసరం లేదు మీరు పోవడానికి. ఆ అమ్మాయి ఏదో రాజకీయ పరంగా కానీ దాని విషయంగాలో ప్రశ్నించండి, బాగుంటుంది. ఆ అమ్మాయికి కానీ మీరు అడిగే క్వశ్చన్లకి ఆ అమ్మాయి సమాధానం ఇచ్చేదానికి కానీ ఇలాంటి సా ఇప్పుడు ఏదో కొన్ని కొన్ని Telangana లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లం గురించి అడగండి, పోరాడమనండి, ఎంకరేజ్ చేయండి. అవన్నీ పోయి ఆ అమ్మాయిని టార్గెట్ చేయడం సమంజసం కాదు. మన ఆంధ్రప్రదేశ్లకు కానీ Telangana లకు కానీ నేను బ్యాడ్ కామెంట్ పెట్టద్దండి. పాపం మనం ఒక అమ్మాయిని ఏడిపించకూడదు. మనందరికీ కానీ ఎవరికే కానీ మంచిది కాదు. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
నీలో నాలో ప్రతి అందరిలోనూ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, చూడకోకుండా ఉండేవాళ్ళు అందరిలోనూ అలాంటి అమ్మాయి అంత ధైర్యం ఎవరికి లేదండి. నేనైతే చెప్పగలను. వచ్చినా కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ, ఇంకోరు పక్కన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఏమేమి మనకి యాలే రాజకీయాలు, బుద్ధులే, లేని లేని గొడవలు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటిది ఆ అమ్మాయి ఇవన్నీ మనకి ఎదురు పడచ్చు, ఎదురు పడకపోవచ్చు, ధైర్యంగా నిలబడింది చూడండి. ఆ అమ్మాయి అప్పుడే గెలిచింది. Telangana లో ఆ అమ్మాయి గెలిచింది, Barrelakka Sirisha గెలిచింది. నామినేషన్ వేసిన రోజు ఆ అమ్మాయి గెలిచింది, ఇంక అంతే, ఇంకా తిరుగులేదండి, అంతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమ్మాయినికైతే ఎవరూ కానీ బాధపడేటట్లు చేయకండి. మన మన ఆంధ్రప్రదేశ్లో కానీ రాజకీయంలో కానీ ఎవరైనా కానీ అమ్మాయి మాత్రం నిలబడే వాళ్ళు రాండి. మార్పు, కొత్త మార్పు రావాలి. కొంతమంది వస్తున్నారు, పోతున్నారు, అది పెద్ద పెద్ద వాళ్ళు. మనట్ల వాళ్ళు మిడిల్ క్లాస్ నుండి ఖచ్చితంగా పోటీ చేయండి. నియోజకవర్గాల్లో ఫుల్గా అందరికీ సపోర్ట్ దొరుకుతుంది. ప్లీజ్ సోషల్ మీడియాలోని ఫేమస్ అవ్వకపోయినా కానీ ఖచ్చితంగా అయితే నామినేషన్ రోజు ప్రతి ఒక్కరూ ఇండిపెండెంట్గా వేయండి. మార్పు రావాలి, రాజకీయ నాయకులకి కొంతమందికి బుద్ధి రావాలి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అందరూ. కానీ మన Telangana లో వాళ్ళు ఇండిపెండెంట్గా ఎలా నిలబడినారో మన ఆంధ్రప్రదేశ్లో అలాగే నిలబడతారని ఆశిస్తూ బాయ్ అండి. ఆ అమ్మాయికి మటుకు మీరందరూ సపోర్ట్ చేయండి, బ్యాడ్ కామెంట్ పెట్టద్దండి. మన ఇంటి ఆడబిడ్డ అనుకోండి. బాయ్ అండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎక్కడైనా మీరు సర్క్యులేషన్ చేసుకునే సాటి నుండి సేఫ్గా మీ ఇంటికి వెళ్ళండి. బాయ్ అండి. ఎక్కువ డ్రైవింగ్ చేయకండి, ఎక్కువ డ్రింక్ చేయకండి, కంట్రోల్గా మీ ఇంటికి చేరుతారని ఆశిస్తున్నాను. నైట్కి చాలా ఎంజాయ్మెంట్ చేస్తారు మీరందరూ, నాకు తెలుసు. మీ ఇంట్లో మీ ఫ్యామిలీని గురించి ఆలోచించి మీకు బైక్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏ వెహికల్ ఉంటే ఆ వెహికల్ మీ ఫ్యామిలీ గురించి ఒక్కసారి ఆలోచించి డ్రైవింగ్ చేయండి. సేఫ్గా మీ ఇంటికి వెళ్ళండి. పిల్లలతో కానీ మీ మీ కుటుంబాలతో సంతోషంగా ఉండండి. Advance happy new year.